సరేనండి, ఇదిగోండి మాల్ ఇదే కదా?
అదే PVP mall పైన.
అల్లదిగోండి PVP. చాలానే ఉన్నాయి, మొత్తం కొనాలా?
కొనాలా.
పర్స్ అంతా ఖాళీ అయిపోవాలి.
ఊరికే ఖాళీ పర్స్ అయితే ఖాళీ అని వచ్చేయాలి. చూసావా, చల్లగా ఉందా? అదే చల్లగా ఉంటుంది బాగా.
చల్లగా ఉందండి. పార్కింగ్.
పార్కింగ్.
ఏడా?
లిఫ్ట్ ఉంటుంది.
పార్కింగ్కి ఎంత ఉందా?
బండి సేఫ్టీ. 20 rupees 4 hours. 4 అవర్సా అంటే బుజ్జిని PVP మాల్కి తీసుకొచ్చాను, ఎందుకంటే ఈ ఎండకి జర్నీ చేయలేము. ఒక 3 అవర్స్ ఇక్కడ స్పెండ్ చేస్తే అండి. బుజ్జిని PVP mall తీసుకురాగానే అమ్మయ్య అని గాలి పీల్చుకుంటుంది, ఎందుకంటే ఇప్పుడు దాకా ఎండకి తిరిగి తిరిగి చాలా అలసిపోయింది. ఈ ఎండకైతే అసలు విపరీతంగా ఎండలు ఉన్నాయి బయట అయితే. లాంగ్ కాగానే ప్రశాంతంగా చల్లగా ఉంది. ఇప్పుడు బుజ్జిని ఫస్ట్ టైం ఎక్స్కవేటర్ ఎక్కిస్తున్నాను. దాని పేరు ఎస్కలేటరా, ఎక్స్కవేటర్ అంటారు దాన్ని.
పడతాయి ఎంత ఉన్నాయో.
ఫస్ట్ టైం ఎక్కేసరికి చాలా పిచ్చి ఎగ్జైట్మెంట్.
ఎగ్జైట్మెంట్ కాదు, ఆడ పడుతున్నా భయం నాకు.
ఎప్పుడు ఎక్కలేదు కదా, అందుకే ఆ విధంగా ఎగ్జైట్మెంట్ ఉంటుంది. అంటే ఇక్కడైతే లేని బ్రాండ్ అంటే ఉండదు. ప్రతి ఒక్క షాపింగ్ మాల్ కానీ షాపింగ్ ప్రతి ఒక్క బ్రాండ్ యొక్క షాప్ ఖచ్చితంగా ఉంటాయి ఇక్కడ. స్టోర్ ఖచ్చితంగా ఉంటాయి, ప్రతి ఒక్క బ్రాండ్ స్టోర్లు అయితే ఉంటాయి. ఇక్కడ చూపిస్తూ ఉంటాను, చూసేయండి అసలుకి ఏ రకంగా ఉంటాయో మీకు.
ఐస్ క్రీమ్ స్మెల్ వస్తుంది.
ఇక్కడ ఐస్ క్రీమ్ స్మెల్ వస్తుంది. అయితే బుజ్జికి కూడా ఇప్పిస్తాను. అయితే జస్ట్ ఒక ఐస్ క్రీమ్ వచ్చేసి ఇక్కడ 100 రూపీస్ ఉండేది.
వామ్మో,
నిజంగా అసలు వెరీ కాస్ట్లీ అండి ఇక్కడైతే. అసలు చూసేయండి, ఇప్పిస్తూ ఉంటాను. ఏనే నేను అంతకుముందు వీడియోలో చూపించాను కదా, దాని పేరు Phoenix mall, like that same అదే విధంగా అట్టే ఉంటుందండి. చూసేయండి. అయితే ఇక్కడ చూసేయండి, లేని బ్రాండ్ అంటూ ఉండదు.
అయ్యేంటి భలేగా
లీవీస్ బ్రాండ్ అని, రీబోక్ అని, అడిడాస్ అని, రేర్ బ్యారెట్ అని ప్రతి ఒక్కటి ఉండేది ఇక్కడ.
పైదాకా పోవాలి కదా.
పైదాకా వెళ్దాం. అయితే ఇక్కడ అచ్చం ఒక బ్రాండ్ ఒక స్టోరీ ఉంటుంది. అట్టగే ఏ బ్రాండ్కి ఆ బ్రాండ్ స్టోర్లే ఉంటాయి ఇక్కడ. వెరీ కాస్ట్లీ ఐటమ్స్ అండి ఏదైతే. ఇక్కడ ఎప్పుడు వచ్చేది అసలుకి వెరీ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. చూసేయండి, అంతా బాగుంది.
ఇక్కడ పని చేసే వాళ్ళందరూ ఒకటే.
పీవీపీలో విజువల్ ఎఫెక్ట్ చూపిస్తా చూసేయండి. అంటే గాగుల్స్ ఉంటాయి కదా, విఆర్ గాగుల్స్ ఉంటాయి కదా, అవి పెట్టేసి ఆట ఆడుతూ ఉంటారు. అవి చూపిస్తా చూసేయండి. ఇద్దరు రెండు రకాల గేమ్స్ ఉన్నాయి, ఒకటి క్రికెట్ అన్నా ఇంకోటి ఏదో టెంపుల్ రన్ లాంటిది ఉంది, చూపిస్తా.
Swing and a miss. Good luck next time. They always say twos are important.
అట్లా నిజంగా రన్నింగ్ చేసిందా?
అవి పట్టుకోవాలి. అదే టెంపుల్ రన్. ఇవి చూసేయండి, ఎన్ని క్రాఫ్ట్ ఐటమ్స్ అనుకుంటా, ఏ ఐటమ్స్ ఇవన్నీ బాగున్నాయి. టామ్ అండ్ జెర్రీలు అన్నీ ఉన్నాయి.
ఓ ఇదే 300.
ఎంత మరి రేటు?
చూడు 300 అని ఉంది.
ఆయన చిన్న బొమ్మ. పోకేమాన్ టాయ్స్ ఉన్నాయి ఇక్కడ. గ్యాంగార్ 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 అనేది బాగుంటాయి పోకేమాన్ అయితే. అదే అండి, ఇక్కడైతే లేని ఐటమ్స్ ఏదో ఉండవు, అన్నీ ఉంటాయి. టాటూ ఆర్టిస్ట్ కూడా ఉన్నారు ఇక్కడ. Domino's Domino's Domino's.
Any items here available. Okay అండి, మేమైతే ఊరుకుంటే తిరగలేక ఏం చేసామంటే ఇక్కడ బర్గర్ కనపడింది.
పెద్ద పొరపాటు.
బుజ్జి అడకడక అడిగిందని చెప్పి ఎప్పుడు ట్రై చేయలేదు కదా వాళ్ళు. అసలు నాకు తెలిసి అయితే వీళ్ళు చూసే ఉండరు, ఎందుకంటే పల్లెటూరు కదండి మనది, పల్లెటూరు కాబట్టి రేర్ కండిషన్లో మేమంటే ఒక 3 to 4 years అనేది సిటీలో ఉన్నాం. కొన్నాళ్ళేమో హైదరాబాద్లో పెరిగాము, కొన్నాళ్ళేమో విజయవాడలో పెరిగాం. సో అయితే ఇవన్నీ మేము తిరిగినాయి. అయితే బుజ్జి ఖచ్చితంగా కావాలంది, కావాలనలేదులే, సరే ఇంకా అమ్మాయి నోరు ఊరిందంది. సరే అని చెప్పి నేను ఇక్కడ బర్గర్ తీసుకున్నాం. ఒకటి చికెన్, ఒకటేమో ఒకటి వెజ్, ఒకటి నాన్ వెజ్ తీసుకున్నాం. బర్గర్స్ వస్తాయి. అవి మొత్తం బిల్ అయితే ఎంత వచ్చింది స్టెప్స్ చూడండి,
ఎన్నో రాలేదండి కొన్నిటికి 6 మంది తినవచ్చు తెలుసా భోజనం విడిగా అయితే.
ఇదిగో చాలా తక్కువ అండి బిల్లు.
అబ్బాయి వచ్చాడు, నెంబర్ అడిగావంత
అక్క ఇది తీసేస్తావా? బిల్ వచ్చి 378 with GST.
3
GST medium combo ఒకటి 319 అంట. ఐటమ్స్ వచ్చేసి ఫెరీ చికెన్ న్యూ అంట, చీజ్ స్లైస్ అంట, మిడ్ పెరి పెరి ఫ్రైస్ అంట, లార్జ్ కోక్ కప్ అంట, మీడియం కప్ అంట, మీడియం కాంబో ఒకటి, మీడియం కాంబో ఒకటి బుజ్జికి.
ఇది కూడా
వెజ్లో వచ్చేసి బీకే వెజ్ బర్గర్ అంట, చీజ్ స్లైస్ అంట, ఎండి ఫ్రై అంట, లార్జ్ కోకా కోలా కప్ అంట. మొత్తానికి వచ్చేసి మన విత్ జిఎస్టీలో 32 రూపాయలు ఉన్నాయి. మొత్తం కలిపి 678 జస్ట్ ఓన్లీ అన్నారు.
600.
సర్లే చేసేసామని చెప్పి కళ్ళు ఎగరేసి తీసుకున్నాం. అయితే మన కాంబోలు అయితే వచ్చేసాయి.
కోక్ ఏదయ్యానా
అయ్యే నీ పక్కన
ఇది
ఇది వచ్చేసి చికెన్ మందకండి. ఇదే బుజ్జికి బర్గర్. ఒక కోక్ ఇచ్చారు. ఇదిగోండి కోక్లో సగం ఐస్ గడ్డలు ఉన్నాయి. ఏంది ఏమి బంగాళదుంపలు, వేగిన బంగాళదుంపలో లైట్ ఉప్పు చల్లిచ్చారు.
చూద్దాం
ఎట్టుంటే బాగానే ఉంటాయి.
మన బర్గర్ వచ్చింది కానీ దెబ్బ కొట్టింది. ఏంటంటే అదిగోండి బర్గర్ మీద నువ్వులు వచ్చినాయి, తినకూడదు నువ్వులు, అందుకే దెబ్బ కొట్టేసింది.
పాపం బుజ్జి చాలా ఇష్టంగా తీసుకుంది కానీ పైన నువ్వులు ఉండకలే ఏం చేయాలి అర్థం కావట్లా.
అందుకే తినటం బంద్ చేయటం మంచిది.
బుజ్జి బదులు నేను టేస్ట్ చేస్తాను. సర్దుపడిన చాలా సూపర్ ఉంది,
బాలేదా?
బాగానే.
కింద స్మెల్ వస్తుంది చూస్తుంటే.
ఓకే అండి, బుజ్జికి అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అను అది కోకా కోలా కోకో ఒకటి, ఇంకా బుజ్జికి అయితే ఈ రెండు ఈ రోజుకి చేసేది ఏం లేదు.
ఏ బంగాళదుంప.
ఇప్పుడు మన చికెన్ బర్గర్ని టేస్ట్ చేద్దాం. ఇది వచ్చిన చికెన్ బర్గర్ బాగుంది. మొత్తానికి అయితే ఏం లేదు, అటు మీద గట్టని తిని కడుపు జరగొట్టుకోవటం. కమ్మ బయట 250 పెట్టి ఫుల్ మీల్స్ తినక బాగా దోలెక్కేమో బెటర్. ఇదిగోండి మన చికెన్ బర్గర్లో ఇదైతే చికెను, ఇవి అయితే పచ్చిగడ్డి, ఎండుగడ్డి కూడా ఉండదు, పైన ఏమో ఎండుగడ్డి. ఈ రకంగా ఏదో మైనస్లో సాస్లో ఏ అటువన్నీ అన్నీ వేసేసి మనకి ఇచ్చేస్తారు. రేట్లు ఏమో వాయించి పడినవుతారు, వాటిని మనం తింటూ ఉంటాం.
సరేనండి, ఇంక దీని బదులు ఎక్కడ తినిపించే కన్నా మామూలుగా బర్గర్ అనేది కోరింది కానీ అసలు ఏం లేదు. దీని బదులు కమ్మగా ఆరుగురు తినొచ్చు అనమాట. బయట చలి అంటారుగా, మంచి
ఇంకో దూరం కూడా కనపడదు అందరు
ఫుడ్ కన్నా అందరు తినేది ఏంది, ఆయిల్ ఫుడ్.
చేసేదేం లేదు. ఇంకా
600 ఖర్చు పెట్టాం ఫుడ్కే, తినలేదు పెట్టింది లేదు.
తీసి
చూడండి గడ్డే ఇదంతా. సరేనండి, ఇంకా చూపించాల్సింది చాలా ఉంది, ఇంకా చూసేయండి, తర్వాత చూపిస్తాం తిన్న తర్వాత. ఆగో సుయ్య అంటే పొల్లు. నేను తీసుకున్న దాంట్లో బాగున్నాయి అంటే కూల్ డ్రింక్స్, అంటే బంగాళదుంప ఉంటాయి కదండి, fry, French fries అంట, అయ్యే బాగుంది.
French fries, French fries fry కాదు
ఇంకేం బాగా దాని మీద నువ్వులు వచ్చి తినకూడదు.
సాక్షి
మధ్యలో ఆ ఫుడ్ తింటాను.
మధ్యలో బుజ్జికి ఫుల్ మీల్స్ ఇచ్చా.
గిడ్డంతా బాగా తిన్నాడు, ఫుడ్ అంతా నేను తినాలా.
సర్లే. ఓకే అండి, ఈ బర్గర్ కింగ్లో చాలామంది దూరి తింటున్నారని చెప్పి ఏం తప్ప అంత టేస్ట్ ఏముందని చెప్పి మేము తిన్నాం వచ్చాము. వచ్చి ఇంకా అర్థమైందంటే ఇవన్నీ సర్దిపడే చెత్త మొక్కలు ఇవన్నీ.
చెత్త. సరేనండి, ఈసారి మీరు ఇక్కడికి వస్తే బర్గర్ ఏం తినవద్దు, టిఫిన్ తినండి. నేను తిందాం అనుకున్నాను, అదే ముందు జాగ్రత్తగానేమో ఇంకా ఎట్ట నువ్వులు వచ్చి తినటం ఆపేసి తిన్నట్టయితే దారి పొడుగును కక్కేదాన్ని. బాగా తిన్నాడు. నేనైతే తర్వాత ఇడ్లీ తింటాను. పోపాను బంగాళదుంప ఫ్రై ఉన్నది అయ్యే తింది, ఇంకేం తినలేదు. ఇంకా ఇడ్లీ తిని 4 దాకా ఉండి పోదాం, ఎండ తప్పించుకొని పోవాలి మనం ఏదైనా. ఇలా అయితే
కదండి చూస్తామండి. ఇదిగో కనబడుతుంది కదా, అదే అక్కడే అండి. ఇప్పుడు జనాలు చూసారా ఏ రకంగా క్రౌడ్ ఉన్నారు. అట్లా క్రౌడ్ ఉన్నారని చెప్పి మేము కూడా అట్రాక్ట్ అయ్యాం. అయితే తెలియని విషయం ఏంటంటే చెప్పిన, అదొక బ్రాండ్ అని పేరు చెప్పి అందరు ఎగబడి ఎగబడి తింటున్నారు తప్ప దాంట్లో అంత టేస్ట్ అయితే ఏం అంతకు ఏది ఏం లేదు.
ఇదే మొబైల్ చూడొచ్చు
మళ్ళీ ఇటు పక్క పిజ్జా హాట్, అన్నీ హాట్ హాట్లు దెబ్బ తప్ప ఏం లేదు అక్కడ. చాలా కాస్ట్ పెట్టి తిన్నామండి. టాకో బెల్ అంటే ఎన్ని బొక్కే నాకు తెలిసి అయితే. వీటి మీద రోడ్డు పక్కన స్ట్రీట్ ఫుడ్ అయినా భలే టేస్ట్ ఉంటుంది. కానీ స్ట్రీట్ అంటారు కానీ ఇది మాట్లాడలేదు వచ్చే ఏమవుతుంది
మాల్ వెళ్ళి చూద్దాం.
ఎందుకంటే కూర్చొని అంతా బుజ్జి అయితే పై దాంట్లో తిరుగుతాం అయితే మార్కెట్ 99 అంట.
కొంటాం కదా.
బుజ్జి చూసిన వాళ్ళు వదిలిపెట్టట్లేదు. మళ్ళీ 99 మార్కెట్ అని ఇది ఒకటి ఉంది, దాని దగ్గరికి అయితే వచ్చేసాం. ఏం లేదు, అన్నీ తిరిగి చూసి వెళ్ళిపోవడం.
ప్యాంట్లు ఉన్నాయి
కొనుక్కోవాలని ఉంది కానీ ఎందుకు మనకి ఇవన్నీ బయట తక్కువ రేట్లో వస్తాయి, డబ్బులు ఎవరికి ఊరికే రావు. అదే అన్నీ చౌకే, ఏదైనా చౌకలో పోవాలి మన అంతా.
అంతేనండి.
మొత్తానికైతే మార్కెట్ అంతా తిరుగుతున్నాం 99 మార్కెట్ని. ఈ అమ్మాయి బొమ్మలు పట్టుకుని ఎగరటం ఈ అమ్మాయి పని. అండి మొత్తానికి అయితే మన 2 అవర్స్ కంప్లీట్ అయిపోయింది, 3 అవర్స్ కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా రిటర్న్ బ్యాక్ అవుతున్నాం, ఇంటికి వెళ్ళిపోతున్నాం అండి. ఇంటికి వెళ్ళే దారిలో కృష్ణా బ్యారేజ్ని సందర్శించి అక్కడ నుంచి వెళ్ళి ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోవాలి.
బండి ఆడని చెప్పాలి.
అదే సంగతి. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది.
4.